Welcome to tejatv news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూరు మండలం వెంకటాపూర్ గ్రామంలో బయటపడ్డ అక్రమ ఇసుక నిల్వల అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ నిల్వలను సీజ్ చేసిన విషయంపై ఎట్టకేలకు వేల్పూరు తహసీల్దార్ శ్రీకాంత్ మీడియాకు వివరణ ఇచ్చారు. తొలుత తప్పించుకున్న చివరకు అక్రమ ఇసుక సీజ్ వ్యవహారంపై వివరణ కోరడానికి ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు వెళ్లగా తహసీల్దార్ శ్రీకాంత్ మొదట నిరాకరించారు. భూభారతి పనులు, రిజిస్ట్రేషన్లతో తాను బిజీగా ఉన్నానని, దీనిపై రెవెన్యూ ఇన్స్పెక్టర్ వివరణ ఇస్తారని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం ఆర్ఐ గోపాల్ వివరణ ఇచ్చినప్పటికీ నిబంధనల ప్రకారం ఉన్నతాధికారి అయిన తహసీల్దార్ వివరణకే కీలకమని మీడియా ప్రతినిధులు పట్టుబట్టారు. దీంతో కొంత సమయం తర్వాత తహసీల్దార్ శ్రీకాంత్ స్పందిస్తూ అధికారికంగా క్లారిటీ ఇచ్చారు. సీజ్ చేసిన ఇసుక మాయమవుతుందా లేక భద్రపరుస్తారా అని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, సీజ్ చేసిన అక్రమ ఇసుక నిల్వలను పకడ్బందీగా కాపాడతామని వెల్లడించారు. ఈ నిల్వలకు సంబంధించిన పూర్తి నివేదికను ఇప్పటికే జిల్లా ఉన్నతాధికారులకు పంపినట్లు తెలిపారు. జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఈ ఇసుకను ప్రభుత్వ అభివృద్ధి పనులకు కేటాయించాలా లేక బహిరంగ వేలం వెయ్యాలా అనే విషయంపై నిర్ణయం తీసుకుంటామని ఆయన వివరించారు.
ఇప్పుడు చెప్తే కదా నేను.
సమాచారం మేరకు సబ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చిన కంప్లైంట్ ప్రకారము, వారిచ్చిన ఫోన్ ఇంటిమేషన్ ప్రకారం వెంకటాపూర్ గ్రామంలో అక్రమంగా ఇసుకను నిల్వ చేసి తరలిస్తున్నారని తెలపగానే మా రెవెన్యూ సిబ్బందిని, అలాగే పోలీస్ తరఫున సబ్ ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బందితో వెంకటాపూర్ గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఎక్కడైతే డంపులు చేశారో వాటన్ని కూడా గుర్తించి, అవన్నీ కూడా అనాథరైజ్డ్ డంపులుగా గుర్తించి వాటిని మా సిబ్బందిచే సీజ్ చేయడం జరిగింది. వీటిని పై అధికారులకు నివేదిక ద్వారా పంపిస్తాం. తదుపరి పై అధికారులు ప్రభుత్వ అవసరాల నిమిత్తం ఉత్తర్వులు ఇవ్వగానే వారు చెప్పిన ఆదేశాల మేరకు వినియోగించడం జరుగుతుంది.
సార్, అప్పటి వరకు ఇసుక నిల్వలు ఉంటాయా సార్, మాయమైపోయా? ఇంతకుముందు మాయమైపోయింది సార్.
ఇక్కడ కాదు.
మీరు పట్టుకున్నది అదే స్థలంలో మేము తీసినాం. ఇంతకుముందు కూడా మీరు వాయిస్ చేయకుండా వెళ్ళిపోయారు. అప్పుడు మాయమైపోయినాయి. ఇదే మైపాల్ రెడ్డి. అప్పుడు కూడా డీసీబీ చైర్మన్ రమేష్ రెడ్డి పేరు చెప్పిండు, మానవ పేరు చెప్పిండు. అడిగితే మాకు సంబంధం లేదంటున్నారు.
సీజ్ చేసింది ఎప్పుడు కూడా మాయం కాదండి, ఖచ్చితంగా ఉంటుంది.